ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం మీడియా మిత్రులకు నమస్కారం మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పంచాయతీలు అయితేనేమి మండలం అయితేనేమి బాగా సుపరిపరిపాలన అందిస్తారని చెప్పి గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు మనకు అధికార పార్టీ ఉంది ఆయన ఆరు సమ ఆరు ఆరు టర్ములు ఎమ్మెల్యేగా అయ్యారు ఖచ్చితంగా ఆయన ఎక్కడ ఎక్కడ ఏమేమి పనులు అవసరం ఉండేది తెప్పించి ఎట్లా చేయాలా పరిపాలన ఎట్లా చేయాలనేది ఆయనకు తెలిసినట్టు ప్రొద్దులు ఎవరికీ ఆయన తెలియదు మంచి పరిపాలన వస్తుంది అందరూ కూడా సంతోషంగా ఉంటారు ఆయన ఆ దినంలో ఆయన ఆశీస్సులతో మనమందరం కలిసి కట్టుగా పంచాయతీలు డెవలప్ చేసుకొని మంచి పేరు తెచ్చుకుంటామని చెప్పి కూడా నేను మీకు సవినయంగా తెలియజేసుకున్నాను ఈరోజు సర్వసభ సమావేశం జరిగింది కొత్తపల్లె పంచాయతీలో దాదాపు పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి తీర్మానాలన్నీ ఆమోదించడం జరిగింది ఇకపోతే కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్గా జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షునిగా గౌరవ కలెక్టర్లను మేము ఒకటి కోరుతున్నాం పంచాయతీల తరఫున జిల్లాలో ఉన్నటువంటి పంచాయతీల తరపున ఉదాహరణకు మా కొత్తపల్లె గ్రామ పంచాయతీ అనుడ అనేది ఒక సిస్టమ్ పెట్టినప్పటి నుండి పంచాయతీలకు అనుడ అనే ఒక సిస్టమ్ పెట్టినప్పటి నుంచి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేదానికి దాదాపు మార్చి ఒకటి ఇరవై ఇరవై మూడో సంవత్సరానికి నుంచి ఇంతవరకు వాళ్ళు ప్రాసెస్ చేశారు ఇది ఈ ప్రాసెస్లో మా పంచాయతీకే దాదాపు రెసిడెన్సుకు సంబంధించింది ఇండివిజువల్గా కమర్షియల్కు సంబంధించింది దాదాపు డెబ్బై తొమ్మిది లక్షలు కమర్షియల్కు నలభై రెండు లక్షలు రెసిడెన్సుకు వాళ్ళు తీసుకొని వాళ్ళ జమ ఉంది వాళ్ళ దాంట్లో పంచాయతీలు కూడా ఇంతవరకు డబ్బు దానికి అలాట్ చేయలేదు అలాట్ చేయకపోవడం కూడా పంచాయతీకి సంబంధమే లేదు పంచాయతీ రెజల్యూషన్ అవసరం లేదు కమర్షియల్కి కానీ ఏదానికి కూడా అవసరం లేదని అంటున్నారు వాళ్ళు ఫోర్ ఫార్టీ త్రీ జివో నెంబర్ అధికారాన్ని వాళ్ళు డెలిగేట్ చేసి ఆ అధికారంలో పంచాయతీ అవసరం లేదు అనేది వాళ్ళ వాదన అది కాదు పంచాయతీలో వన్ ట్వంటీ సెక్షన్ వన్ ట్వంటీ వన్ సెక్షన్ కింద జరుగుతున్నట్టు ఉన్నటువంటి అధికారాలన్నీ పంచాయతీకి ఎప్పటికీ ఉంటాయి వాళ్ళు చెప్పేది ఏమంటారంటే ఫోర్ ఫార్టీ త్రీ అధికారంలో మాకే సంబంధం ఉందనేది అంటారు కాదు అది కాదు ఏదైనా కానీ గౌరవ కలెక్టర్ వర్యులు పంచాయతీ సర్పంచ్లను పిలిపించి ఈ అనుడాకు సంబంధించింది పంచాయతీలకు సంబంధించింది క్లారిఫికేషన్ ఇస్తే కనుక మాకు బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము ఈ అనుడా వాళ్ళు ఉదాహరణకు మా కొత్తపల్లె పంచాయతీలోనే ఒక లేఅవుట్లో దాదాపు ముప్పై నుంచి నలభై ఎకరాలు లేఅవుట్లు వేస్తున్నారు కేవీఆర్ వెంచర్ అని ఆ వెంచర్ కార్కి వచ్చి కొత్తపల్లె పంచాయతీకి సంబంధం లేకుండానే వాళ్ళ వెంచర్లతో వాళ్ళతో మాట్లాడుకునేది వెళ్ళిపోయేది ఏమంటే పంచాయతీకి సంబంధం లేదని అంటున్నారు ఇది ఎంతవరకు సబబో దీని మీద ఎంక్వైరీ చేసి కలెక్టర్లు ఆ అనుడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి పూర్తి నేను పంచాయతీ సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా తెలియజేసుకుంటున్నాను అక్కడ ఉన్నటువంటి వీసీ వీసీ ఆ సెక్షన్లో ఉన్నటువంటి అక్రమాలన్నీ బయటికి తోడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను కావున ఇది నా ఒక్క పంచాయతీదే కాదు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పంచాయతీల సర్పంచులం అందరం కూడా ఏకతాటిగా నిలబడి ఈ అనుడాకు సంబంధించిందే కాదు పంచాయతీకి రావాల్సిన నిధులు ఖచ్చితంగా మేము రాబట్టుకుంటాము మాకు రావాల్సిన నిధులు కూడా మేము తెప్పించుకొని పంచాయతీ సర్పంచులందరం ఈ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పంచాయతీలకు మహర్దశ పడుతుందని చెప్పారు ఆయన అన్నట్టే పంచాయతీలకే అధికారాన్ని ఇస్తున్నాడు పంచాయతీ సర్పంచులకే అధికారాన్ని ఇస్తున్నాడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మధ్య కాలంలో ఒక మెసేజ్ కూడా వచ్చింది సర్పంచులకే ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు అయితేనేమి సచివాలయ అయితేనేమి సర్పంచుల ఆధీనంలోనే ఉండాలా సర్పంచులకు అనుకూలంగానే ఉండాలనేది ఇంతవరకు సర్పంచులు సర్పంచుల కంటే వాలంటీలే మేలు అనిపిస్తా అన్నది సర్పంచులను అనదు పారేసినారు గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో సర్పంచులకు మహార్దశ పడుతుంది త్వరలోనే మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను పంచాయతీరాజ్ మినిస్టరు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారిని కొత్త జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా కోరుకోవడం ఏమంటే ఈ పంచాయతీలకు నిధులు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఒకటిన్నర సంవత్సరము రెండు లోపు ఉంది అందరి సర్పంచులను మన్న కొనాలని చెప్పి కూడా ఆయన వేరుకుంటున్నాము ఖచ్చితంగా సర్పంచులము అందరము కలిసికట్టుగా పనిచేసి మంచి మెజారిటీ తెప్పించాము తెలుగుదేశానికి కావున ఇక్కడ జరుగుతున్నటువంటి చర్యలు అనుభవాలను పిలిపించి ఏం జరుగుతుంది ఏం చేస్తున్నారు అని చెప్పి గౌరవ కలెక్టర్ వదిలిలో పిలిపించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము త్వరలోనే కలెక్టర్ ఊర్లను మేము కలుస్తాము రేపు కానీ ఎల్లుండి కానీ కలిసి మా యొక్క బాధలు విన్నపాలు తెలియజేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందిస్తారు బాగా ఆయన చర్యలు తీసుకుంటారు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు